Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి మన యొక్క ఆ వాతావరణ శాఖ నుండి అప్డేట్ ఇప్పుడిప్పుడే అయితే వచ్చింది. అయితే మనకు ఈ జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ కూడా అయితే ప్రకటించారండి. అయితే మనకు ఏ జిల్లాల్లో ఈ వర్షాలు అయితే ఉండబోతున్నాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ లిస్టులో మీ యొక్క ఊరు పేరు ఉందేమో లేదో చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయనేది మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్లో మనకు ఈరోజు చూసుకున్నట్లయితే మనకు మంగళవారం భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని జిల్లాల్లో అయితే కుండపోత వానలు పడే అవకాశాలు అయితే ఉన్నట్టుగా రెడ్ అలర్ట్ కూడా అయితే జారీ చేశారు. ఇక్కడ మనకు జిల్లాల పరంగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళ శ్రీకాకుళం జిల్లా కానివ్వచ్చు, విజయనగరం జిల్లా కానివ్వచ్చు, మన్యం జిల్లా కానివ్వచ్చు, అల్లూరి జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా కానివ్వచ్చు, విశాఖపట్నం జిల్లా కానివ్వచ్చు, ఎన్టీఆర్ జిల్లా కానివ్వచ్చు, గుంటూరు జిల్లా కానివ్వచ్చు, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, అనకాపల్లి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే మనకు నెల్లూరు జిల్లా కూడా అయితే లిస్టులో ఉంది. కర్నూలు జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, కృష్ణా జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించారండి. అయితే మనకు ఈరోజు రాత్రి అయితే బీభత్సంగా వర్షాలు అయితే ఉంటాయి. కొన్ని చోట్ల ఏంటంటే మనకు భారీ వర్షాలు కూడా అయితే ఉంటాయని చెప్పేసి చెబుతున్నారు. సో జాగ్రత్తగా ఉండండి. సో ఎవరైనా మత్స్యకారులు ఉంటే కనుక వేటకు అయితే వెళ్ళకండి. సో తప్పనిసరిగా ఇంట్లోనే ఉండండి. ఏదైనా పని ఉంటేనే బయటకు వెళ్ళండి, లేదంటే కనుక ఇంట్లోనే అయితే ఉండండి. సో ఇదండి మనకు వాతావరణ శాఖ నుండి మనకు ఏపీకి సంబంధించి వర్ష సూచన అయితే వచ్చింది. సో ఈ వర్షాల కారణంగా మనకు రెడ్ అలర్ట్ కూడా కొన్ని ప్లేస్లో ప్రకటించారు. సో జాగ్రత్తగా అయితే ఉండండి. ఏమైనా ఇంకా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు ఏపీకి సంబంధించి తెలియజేస్తాను. తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.